సరే ఇంకెక్కడ అడుగు ఉండిద్దాము.
ఉమ్,
అదిరిపోయే వాన ఇలా మొత్తానికి పొద్దు నుంచి ఎండ కాసి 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 ఇప్పుడు ఎత్తుకుంది, ఇప్పుడు ఎత్తుకుంది వాన.
ఆ, కాశీ కాశీ మన ఒకటే రూట్ ఇంకా.
ఒకటే రూట్ ఇంకో నుంచి ఒంగోలు, ఎత్తు తగ్గే పనే లేదు. వాన వాన
గరాజ్ ఉందా? గరాజ్ ఉందా?
ఏయ్ దొరికింది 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 దొరికింది. ఉందా? ఓకే.
ఉంది ఉంది ఉంది.
ఏ నోటు బాగాలేదు, నోటు తీసుకో, ఇది నీ నోట్లో
ఉం? అదే బాగానే ఉంది.
పది పది పది.
పదులు రావట్లేదు అసలు. ఇదే
అందుకంటుంది మళ్ళీ ఇబ్బంది ఎందుకు, తీసుకో. వాన అల్లాడిస్తుంది. తీస్తున్నా తీస్తున్నా సైడ్ చేస్తున్నా. వాన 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 పల్లె వెలుగు పల్లె వెలుగు చీర
సపోజ్
ఇక్కడ వెరీ గుడ్
ఎవరి కోసం నేను చూడలే.
గుడ్.
అబ్బా
వాన దంచుతుంది వాన దంచుతుంది
ఏం ఆదాయం లేదు, ఎడమడ్డా లేదు. వంద కదా ఇంకా పొద్దున్న.
కానీ అంతా మన చేతుల్లో ఉంది. కానీ ఇప్పుడు వాన స్టార్ట్ అయింది.
ఉమ్.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ప్రశాంతంగా పో, ప్రశాంతంగా పో తల్లే. పా నాయనా పా, ఏంది ఆమె
ఏ ఊరు పోవాలి మరి దిగింది?
అదే కదా.
చీరాల పోయే బస్సు.
అదే సిడివాద్దాం. అది మనం వచ్చింది ఇందాక వచ్చి మనం వచ్చిందా ఆ రూట్కి వెళ్ళిద్దాం.
ఆ? ఆ, ఆ, ఆ.
చీరాలంటే కట్టేగా.
కడకుదురు రోడ్డు మనం వచ్చింది. ఆ రూట్ని ఏమంటారంటే కడకుదురు రోడ్డు అని.
అదే అండి కడకూరు నుంచి మనం వచ్చింది.
ఆ,
నువ్వు చెప్పేది డిపో పక్కన ఇంకో రోడ్డు ఉంది చూసావా ఆనుకొని, ఆ రోడ్డు వచ్చేసి అటు పోద్ది.
ఆ, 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 ఆ.
ఏదే దాని పేరు ఏంది, రావట్లే. జాండ్రపేట, జాండ్రపేట నుంచి బస్సు.
జాండ్రపేట జాండ్రపేట పోనీలే, మనం వచ్చే రూట్ బాగుంది.
ఇది బాగుంది రూట్, అదే అంటుంది ఈ రూట్ బాగుంది. వాడు టైం తక్కువ చూపించినప్పుడే మ్యాప్లు ఎలాగంటే లాంగ్ ఎక్కువ చూపించి తక్కువ టైం చూపించింది అనుకో, అది కొంచెం మంచి రోడ్డు.
ఉమ్. ఆ, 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 ఆ,
తక్కువ దూరం చూపించి ఎక్కువ టైం చూపించింది అనుకో, రోడ్డు అన్నా బాగలేకపోవాలి, లేదా సింగిల్ రోడ్డు అన్నా అయి ఉండాలి.
ఆ, ఆ, అది ఉమ్.
అది ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోవాలి. మనం మనం ఏమనుకుంటాం, బా కిలోమీటర్లు పెరిగినాయి కదా అనుకుంటాం.
ఆ,
ఒక ఐదు ఆరు కిలోమీటర్లు పెరిగినా అది టైం తక్కువ చూపిస్తుంది.
టైం తక్కువ చూపిస్తుంది, అప్పుడు బాగున్నట్టు.
అదే అది బాగుండే రోడ్డే తక్కువ చూపిస్తుంది. నేను మ్యాప్లో గమనించిన విషయం అదే.
ఉమ్.
అందరూ ఏంది అబ్బా తక్కువ కదా పది కిలోమీటర్లు తగ్గింది కదా అనుకుంటాం.
అనుకుంటా. ఆ, ఆ, మనం త- తొందర రాలా.
ఆ వార ఆయిల్ వేస్ట్, టైం వేస్ట్, బండి గుల్ల. అది నేను చెప్పింది అదే నీకు ఇందాక.
ఆ,
ఎప్పుడైనా కొంచెం లాంగ్ అయినా ఒక ఐదు కిలోమీటర్ లాంగ్ అయినా మంచి రూట్కి పోయామనుకో, మనకి గుల్ల ఉండదు, బండికి ఇది ఉండదు, ఆయిల్ సేమ్ ఇంకా అదే పెద్దగా ఏం తేడా ఏం కనపడదు
ఉమ్. ఆ. కాకపోతే మనం గేట్ కాడ నుంచి పన్నెండు కిలోమీటర్లే ఇంకొల్లు రైలు గేట్ కాడ నుంచి పదహారా?
అంతే. పదహారు
ఆ.
పదహారు కిలోమీటర్లు హ్యాపీగా వచ్చేసింది అసలు ముందు.
ఆ. ట్రాఫిక్ కూడా లేదు ఆ రోడ్లో.
అదే అటు పర్చూరు నుంచి వచ్చాం అనుకో, ట్రాఫిక్ సమస్య కాదు, రోడ్డు అసలు బాగలేదు.
ఆ ట్రాఫిక్ ఎక్కువ. ఆ, ఆ,
సుమారు అటు నుంచి ఇటు గంట పట్టింది మొన్న ఒకసారి పోతే.
ఆ,
ఐదు పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు రోడ్డు బాగోదు అసలు.
ఆ,
ఇంకొల్లు ఊరు బయట దాటంగానే పర్చూరు ఊరు ఎంట్రీ దాకా ఇంక అదే రోడ్డు అస్సలు బాగోదు.
ఆ, ఆ.
ఆ రోడ్డు పోయినా ఒకటే, పోపోయినా ఒకటే. ఇది ఏంటంటే సింపుల్గా ఉంది, ఇటు వచ్చి ఇటు చప్పున ఇటు వచ్చి
ఆ, సింపుల్గా ఉండాలా. నాలుగు పాటు ఇరవై ఒకటి ఆరు నుంచి ఇరవై ఉంటుందా?
నలభై కిలోమీటర్లు
నాలుగా
ఇంకొల్లు నుంచి నలభై కిలోమీటర్లు ఒంగోలు.
నలభైనా? ఈ నుంచి ఇరవై, ఆ నుంచి ఇరవై.
ఒక గంట జర్నీ, ఒక గంట జర్నీ. టైం ఎంత చూడు,
టైం మూడు అయ్యి రెండున్నరేగా.
నాలుగింటికల్లా పోదాం.
వాడు చూసాను వాడు
డబ్బులు ఇచ్చాడా
డబ్బులు మనకి యాభై ఇచ్చాడు.
ఆ ఓనర్కి?
వానర్ ఇచ్చి కొడతాడు.
మనకైతే మనకి ఇబ్బంది లేదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. బాగానే పడింది ఇంకొల్లు వాన.
ఉమ్. సార్ ఇంకోళ్ళు అయిపోయింది సార్, బయలుదేరాము. డబ్బులు ఏమి ఇలే. సరే సార్.
ఏంది రోడ్డు మీద కొట్టుకుంటుంది, ఊరు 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 రోడ్డు దాని తల్లే. వాన పడుతుంది మీ ఆనందం ఏంది?
వానలోనే బాగుండేది
వాన పడుతుంది మీ ఆనందం ఏంది? పక్క పోరా మీరు, రోడ్డు పక్కే.
రోడ్డు మధ్యలో.
రోడ్డు మధ్య కొట్టుకున్నారు ఇల్లు, ఎక్కడ చోటు పెట్టుగా పొలాల్లో కొట్టుకోవచ్చుగా.
ఇష్టంగా ఉన్నాయి బరిగుడ్లు.
ఇవి ఏదో ఇదే ఢిల్లీ బర్గర్లు.
ఢిల్లీ బరి యా ఇష్టంగా ఉన్నాయి.
ఢిల్లీ బర్గర్ ఉన్నగాను బాగుండేది అయ్యే.
పాలు కూడా బాగా ఇచ్చారుగా.
మన దాని మీద రెండు లీటర్లు మూడు లీటర్లు తగ్గింది. ఎంతమంది తెచ్చేవాళ్ళు.
అది కూడా గుమ్ముతుంది వాన
దంచుతుంది వాన, అదే చెప్పడం దంచుతుంది. మేనంత కూతురు అన్నట్టు.
పడినాయి ఎండలు తెచ్చిపోతున్నారు అసలు. నాలుగు రోజులు,
మూడు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు బాగా ఒక్క పోస్తుంది.
మూడు రోజులు భలే భలే కొడుతున్నాయి వాన ఎండలు మూడు రోజులు.
అబ్బా పొద్దునంతా ఎండగా అసిపోయింది కానీ చల్లగా ఉంది అయ్యా, ప్రశాంతంగా.
అది కూడా తీసింది.
పెద్ద వాళ్ళలో పోకపోతే ఏమి వాళ్ళలో పోతున్నా సంగతి. అప్పు
ఇంకో
ఏంది వాన? ఆహా ఓహో ఒకటే దంచుతుంది, ఒకటే దంచుతుంది, అదిరిపోయింది వాన. రోడ్డు మీద కనబడేటట్లేదుగా.
కదా.
ఇది నయ్యంలే, ఆ రోడ్లో వచ్చామంటేనా ఎక్కడ కొంత ఉండిద్దో తెలియదు, ఎక్కడ నీళ్ళు ఉన్నాయో తెలియదు, అల్లాడిపోతాం.
అమ్మో,
ఇది అనుకో పడ్డా ఇబ్బంది లేదు, ఎందుకంటే రోడ్డు బాగుంటుంది కాబట్టి, అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు కాబట్టి ఇబ్బంది లేదు.
రోడ్డు బాగుంటుంది కాబట్టి అది పెద్ద పెద్ద గుంతలే ఉండవు రోడ్డులో.
ఏం కారుతుంది ఇక్కడ? తుప్పర పడుతుందా?
కొబ్బరి అటే కాదు అయ్యా,
ఇక్కడ బొక్క ఇక్కడ బొక్క పడింది అనుకున్నారు ఒకసారి. తప్ప చూడు,
అది నాకు ఇదే పడింది నాకు.
కాళ్ళు ఇటు అటు పక్క వాన, ఇటు పక్క పడుతుంది, అర్థం కాదు. దంచుతుందయ్యా దంచుతుంది. మనం ఇంతకు ఒంగోలులో ఉందంట వాన,
ఒంగోలు
నాకు తెలిస్తే కష్టమే.
అంటే ఒంగోలు ఇటా
అంటే స్ట్రైటే
ఇటాడ గుమ్ముతుంది తగ్గిపోతుంది
మీకు మీకెళ్ళి పడుతుంది మీ ఊరికి.
కానీ
ఒంగోలుకి ఏంటంటే త్రాగుంట అవతల పడదు.
లేదు, ఒంగోలు లేదు.
అదే చెప్పడం, త్రాగుంట కాంచి పడదు ఎప్పుడైనా సరే. త్రాగుంటకి అవతల నుంచే వాన పడిద్ది. అటు వచ్చేసి ఒల్లురం ఒల్లురం అంతే, ఒల్లురం టెంపుల్ దాకా పడిద్ది అంతే.
అదేంది అక్క?
అదొక విచిత్రం ఒంగోలుకి. ఏం కాదు. ఆహా, ఎప్పుడైనా ఇటు పోతే మన పారామీటర్ చూసా, పారామీటర్ దాకా పడిద్ది వాన. అంటే ఊళ్ళో పడిద్ది, ఎక్కడ పడినంతగా ఊ ఒంగోలులో పడదు.
పడదు టౌన్లో.
ఆహా, టౌన్లో పడదు, తక్కువ పడిద్ది.
ఇదే విచిత్రం.
అదొక విచిత్రం. నేను ఇప్పుడే ఛాన్సాలు చూసా అంతే. మా మా ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు వాన ఉండదు ఇంకా. ఆహా, ఏదో తుప్పర పడిపోయినట్టు ఉంటుంది అంతే తప్ప నీళ్లు పారే అంత ఉండదు. ఎప్పుడో ఒకసారి జరిగిద్ది. మా లోతు నీళ్ళు వస్తాయి అప్పుడు మటుకు.
అప్పుడు ఎప్పుడో ఒకసారి.
మిగతాదంతా చుట్టుపక్కల పడిద్ది. పర్లేదు, చుట్టుపక్కల పడ్డ ఇబ్బంది ఏముంది కానీ
అయిపోయింది, పోయింది వాన.
పడుతుందిలే కానీ పడుతుంది.
ఉమ్.
అదే తగ్గింది ఇందాక అంత బల్ల ఊపు తగ్గింది.
ఉమ్.
అబ్బా చల్లటి గాలి వస్తుందయ్యా.
ఆ,
చాలు చాలు, ఈ మాత్రం వస్తే చాలు మనకి. మన మొహాలు ఇప్పుడు పొలాలు వేస్తారా? ఇప్పుడు కాదు కదా పొలాలు వేసేది,
ఇప్పుడు కాదు.
ఆషాఢంలో కదా.
ఆ,
ఇది వచ్చే నెల ఆషాఢమా పై వచ్చే నెల
ఇది ఆషాఢ మాసం.
ఇదేనా?
ఆ, శ్రావణ మాసం వచ్చినాక అనుకుంటా వేసేది.
అయితే మా నెక్స్ట్ పొలం వేస్తారు అయితే నెల నెలాఖరులో స్టార్ట్ చేస్తారు.
ఆ, వేస్తారు. ఆ, వేస్తారు. ఉమ్. ఏ ఇంతకుముందు మన చిన్నపిల్లలు అప్పుడు శ్రావణ మాసం వచ్చిందంటే జోరు వానలు. శ్రావణ మాసం వచ్చిందంటే వానలే. ఇప్పుడు వానలు లేవు, మడ్డలు. శ్రావణ మాసం లేదు, ఏం లేదు.
ఇటేదో ఇటు నుంచి అద్దంకి పోవచ్చు రైట్ సైడ్.
ఆ, ఇటు ఉందిగా, ఇటు ఉంది అద్దంకి.
పోరా నాయన పో పో పరిగెత్తు.
అదిగో అద్దంకి ఇరవై కిలోమీటర్, ఇరవై మూడు కిలోమీటర్లు.
అంత సైడ్ కొట్టింది హార్న్. వాడు పోతాడేమో దూసుకెళ్తాడేమో అనుకున్నాను.
ఉమ్.
ఇటు నుంచి అద్దంకి రూట్ ఉంది, ఎక్కడో కలిసింది ఇది.
ఉమ్.
మేదరమెట్ల మేదరమెట్ల
ఏడెక్కుతాం అది? గుప్పారం ఎక్కుతామా
ఏది
మనం ఇప్పుడు? గుప్పారం కాదు,
మనం ఇటు పోతున్నా అటు పోతున్నా
ఎటు అటు అద్దంకి పోతే
అదే రూటు ఎప్పుడు వచ్చాను అటు ఇటు అటు నుంచి
ఎటు పోతాము? ఆ, మర్చిపోయా, ఇటు అనుకుంటా. దైవాలు రావురు మేనమట్ల అనుకుంటా. పమిడిపాడు దైవాలు రావురు అటు పోద్ది అనుకుంటా.
మేదరమెట్లలో కలిసి అదే మొత్తం ఇటు ఎప్పుడో వచ్చే చాలా రోజుల క్రితం రూట్లో.
మేనమట్ల కలిసి అద్దంకి అన్నాడు. అద్దంకి అంటే అద్దంకి పోవాలి డైరెక్ట్గా, మేనమట్లు పోదే.
ఏదైనా మేదరమెట్ల టచ్ అయిద్దబ్బా, నీకు డైరెక్ట్ ఏది పోదు.
ఆహా. ఆ.
ఇటు నుంచి పోయి ఏ రూట్ అయినా హైవేలో టచ్ అవుతాయి.
ఆ, అదే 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 అదేలే. అయితే ఇటు పోవాలా, దైవాలు రావురు పమిడిపాడు మీద పోవాలి.
ఒకటే అదేలే ఆ టోల్ అది మేదరమెట్టలో డిపో పక్కన వచ్చింది రోడ్డు, అది అనుకుంటా రోడ్డు
ఆ, ఆ, అదే అదే.
అదే ఉంటుంది. ఇంకేముంది,
ఉమ్, ఉమ్.
ఇంక ఇటు పోతేనా నాలుగు నుంచి అటు పోవచ్చు.
ఆ, ఆ.
ఇంక మధ్యలో రూట్ లేదు ఇటు పోవడానికి, ఇంకేడ రూటు లేవు.
ఆ రూట్ లేదు. ఇటు బాగుంటే నాగులపాడు మీదుగా
నాలుగు బాబు నాలుగు నుంచి అటు పోవాలి.
రోడ్ సెంటర్.
గో సెంటర్ కలిసింది.
ఉమ్.
ఇప్పుడు వచ్చింది మటుకు అటు కలిసిద్ది నాకు తెలిసి.
ఆ, అదే అదే అంతే.
ఉంటే షార్ట్ కట్లు అట్ట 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 పోతాం.
ఉమ్, ఉమ్.
అయిపోయింది వాన చూసి.
ఆ, అయిపోయింది. ఆ.
ఇందాకేమో దంచింది దుబ్బు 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 అని చల్లబడిపోయింది.
అంటే వానర్ వచ్చి మనకి వంద రూపాయలు లాస్ చేశాడుగా నాలుగు రూపాయలు.
సర్లే కానీ
కుర్రాన్ని అడిగి ఎలాగానే ఏ మీ వానర్ అన్న, ఇవాళ రాడన్నాడు. ఆ వానర్ ఉంటే ఒక్కోసారి ఇస్తాడు, ఒక్కోసారి ఆ మూడు పక్కకు తీయడు.
సరే అనేది డల్గా ఉండాలి మనిషి.
ఆ, డల్గా ఉంటాడు. ఆ, ఇక కుర్రోళ్ళు అయితే ఇచ్చేసేవాడు అప్పుడే.
ఏం చేద్దాం?
మంది కాదు ఈరోజు, మంది కాదు ఈరోజు.
ఆ? అంత కాదు. వాడు ఇలా వాడేమో గంట చెప్పాడు.
సోదంతా
సోది సోది నాయాలు.
సోది చెప్పి లాస్ట్లో టాటాయ్ బాబాయ్ అన్నాడు. ఏ కాలువ తీస్తున్నట్టున్నారు. అదే ఇంక వాన పడే టైం వస్తుందిగా, కాలువ శుభ్రం చేస్తాం.
కాదు, దాంట్లో ఫుల్గా నీళ్ళు వెళ్తే దాంట్లో నుంచి లాక్కుంటారు.
అవును, ఏడ రైతులు కూడా చెబుతున్నారు, అదే చెరువులు పది అదే ఇంతకుముందు కుంటలు తీసేవాళ్ళు కదా, ఇప్పుడు తీసుకోమని చెబుతున్నారు.
ఉమ్. ఆ, ఆ, ఆ.
కుంటలా తీసుకుంటే మీకు ఇబ్బంది, నీళ్ళకి ఇబ్బంది ఉండదు, ఇక ఎట్లా ఎట్లా తీసుకోమంటున్నారు.
ఉమ్. ఆ, ఆ.
ఇంకా లోతు తీయాలి, ఇంకా పై పైన తీస్తారు కానీ కొద్ది లో మెయిన్ అన్ని చోట్ల ఏంటంటే నీళ్ళు నిలబడతల్లా, వెళ్ళిపోతున్నాయి.
ఇంకా లోతు తీయాలి, నీళ్ళు నిలబడతాయి. నిలబడలా, వెళ్ళిపోతాయి బాగా ఎండిపోయి.
ఎండిపోయేది అవడం భూమి. ఎందుకంటే ఎన్ని గుంటలు తీస్తే నీళ్ళన్ని కిందకి ఇముడుతాయి నీ భూమిలోకి.
ఉమ్. ఆ, ఆ.
అప్పుడు భూమి చల్లబడిద్ది, మనకి కొంచెం ఇదిగా ఉంటుంది.
అది అది ఉమ్. ఎండకి ఎండి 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 నీళ్ళు పడంగానే పీల్చుకుంటుంది. ఇంకేడ నీళ్ళు ఇంకేడ నిలబడతాయి నీళ్ళు.
అది కానీ ఏంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్లో కూడా చాలా మంది చెప్పడం ఏంటంటే కింద అండర్ గ్రౌండ్కి అదేదో చెప్పాడు హోలు, అదేసి పెట్టిందంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఆ నీళ్ళని దాంట్లో పోయి భూమి కింద చల్లబడిద్ది, సిటీలో కూడా ఇబ్బంది ఉండదు, నీళ్ళకి కొరత ఉండదు అని చెబుతాం.
ఆ, ఆ, ఆ.
కానీ అది ఎవడు చేస్తున్నాడు?
ఎవడు చేస్తాడు?
అది ఎన్ని ఫీట్లు తీసి దాని మీద రాళ్ళు, అదే మామూలు రాళ్ళు వేసి దాని మీద ఏదో జల్లెడేస్తే ఇంకా ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఆ, ఉహుం. ఆహా,
అంటే కబకన దిగిన ఇబ్బంది మున్సి ఇప్పుడు దాంట్లో అయితే అపార్ట్మెంట్లో నీళ్ళన్నీ వస్తాయి కదా మామూలుగా, ఆ నీళ్ళన్నీ దాంట్లో పోయేటప్పుడు మీరు కనెక్షన్ పెడితే అలా ఆ గుంటకి ఇది అవుతుంది, మీకు ఇబ్బంది ఉండదు, ఆ నీళ్ళకి కరువులు రాకుండా ఉండదు అని చెప్పి చెబుతాం.
ఆహా, ఆ. ఉమ్, ఉమ్, అంతేగా. ఉమ్, ఉమ్. ఎవడు చేస్తున్నాడు ఇప్పుడు?
మొన్న అది ఏదో దేనికి మీటింగ్ పోయాంలే, ఆయన చెబుతున్నారు ఆఫీసర్ గారు, అలా బిల్డింగ్ బిల్డర్స్ కట్టాలి ప్రతి ఇంట్లో అలాగా.
ఆ, ఉహుం.
ఇంతకుముందు పాత ఇళ్ళల్లో ఉండే, నీకు ఐడియా ఉందో లేదో,
ఏంటి?
అదే గుంత తీసి దాని మీద రాళ్ళు వేసి పాత ఇళ్ళల్లో ఓల్డ్ ఇల్లు కట్టుకున్న ఇళ్ళల్లో ఉండేవి ఒక మూలకి ఆ ఇంకుడు గుంతలాగా ఉండేవి.
ఆ, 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 ఆ. ఆ, ఇంకుడు గుంతల్లాగా. ఆ, ఆ, ఉండేవి.
ఆ దాంట్లో నీళ్ళు పోతా ఇంకుడు పోతా ఉండేవి.
దాంట్లో ఇంకిపోతుంటాయి.
అది అలా చేయమంటారు అపార్ట్మెంట్లో కూడా వాళ్ళు ఎందుకు చేస్తారు మనకి.
ఆ, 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 ఆ. ఎవడు చేస్తున్నాడు?
ఒకప్పుడు ఇక్కడే గొంతు పెద్ద గుంతలు ఉండేవి, అంటే చిన్నగా ఇది వేసారు బ్రిడ్జి
ఉమ్, వేశారు. ఆ, ఆ.
ఇప్పుడు.
అయిపోతే వాగు వచ్చినప్పుడు ఎండిద్ది.
కానీ ఇది కొద్ది పైకి లేకుండా పోయేది శుభ్రంగా, అదే మరీ డౌన్ కాకుండా
ఆ, అంటే వాక్ కదా, కొంచెం పై- పైకి ఎత్తి సరిపోయేది సరే. మళ్ళీ మళ్ళీ వేసుకో.
అప్పుడైనా అడగట్టారు. మళ్ళీ దీన్ని పైకి లేపితే అప్పుడు మళ్ళీ లెవెల్కి వచ్చి అందువల్ల ఒక్కొక్క ఒక్కొక్క టైప్.
ఆ, ఆ.
ఇది డేంజర్ మళ్ళీ మూల ఎప్పుడు
ఉమ్,
కరెక్ట్ టర్నింగ్ కదా, ఒకడు చూసుకోకుండా వచ్చి సప్పని తిప్పుకున్నాం.
ఉమ్, ఆ,
అప్పుడు ఇది చిన్నది ఈ రూట్లో వచ్చినప్పుడు అంటే చిన్నగా జరిపారు అటు చేసి చేసి.
ఉమ్, ఆ, ఆహా,
ఫస్ట్ సింగిల్ రోడ్డు చిన్నగా దోశారు.
ఉమ్,
కానీ ఆ మూల ఈ మూల బట్టి డేంజర్ అబ్బా.
ఆ,
కాని రా బండి
కారా. ఉమ్,
ఆటో కొట్టుకొని పోవాలి.
ఉమ్. రోడ్డు ఎదురు కట్టాడు ఇల్లు, రోడ్డు సైడ్ రోడ్డు పోటు
ఉమ్. ఉమ్.
సన్నగాలకి బయటకు వచ్చారు అందరూ.
ఆ, ఇక్కడ చెరువు ఉంది.
ఉమ్,
ఇదిగో ఇప్పుడు వాళ్ళు కూర్చొని చూడు, పక్క మంచి చెరువు ఇది.
ఉమ్. ఆహా, గాలి చెరువు గాలి వస్తున్నది అది చెరువు.
ఆ, చెరువు కాదు వచ్చింది, కాసేపు కూర్చొని కాసేపు చేస్తారు ఇక్కడ, బాగుండిద్ది.
ఆ, అది ఆహా.
దేనికైనా ఒక చెరువు ఉంటే మంచిదయ్యా, నీళ్ళకి నీళ్ళకి.
చెరువు ఆ, ఉండాలి, చెరువు ఉండాలి.
అది ఇది పల్లెటూరు, ఇదిగో నీళ్ళు ఎప్పుడు ఉంటాయి చెరువులో.
ఆ,
కానీ మళ్ళీ ఎండాకాలం వచ్చే టైంకి కాసిన నీళ్ళు ఉంటాయి, ఎండిపోదు.
ఆ, వెళ్ళిపోదు. ఉమ్, ఉమ్, ఆ.
ఇదిగో ఇది ఉంది. ఇంకా వీళ్ళు ప్రతి సంవత్సరం నీట్గా పూడికలు తీసుకొని నీట్గా దానికి కానీ కొంచెం లోతు తీసుకుంటా ఉంటే కొద్ది కొద్దిగా ఇంకేం నిండిపోయి ఇంకా నీళ్ళు వస్తూ ఉంటాయి,
పూడికలు తీసుకోవాలి, అస్సలు ఎండిపోదు. ఆ, ఊరుతా ఉంటాయి.
ఇంకా ఊరుతూ ఉంటాయి.
ఆ, ఆ, అవును.
ముందు కరువు రాదు కదా.
ఉమ్,
ఇప్పుడు ఆ మా చెత్త చెత్త మొత్తం తీసి తెంగామనుకో, ఇప్పుడు ఆ రబ్బర్ రబ్బర్లు గిబ్బర్లు మొత్తం తీసి నీట్గా పెట్టామంటే ఇంకా హ్యాపీ.
ఆ, ఉమ్,
ఇదిగో బావులు ఉన్నాయి అంటే మంచిది చూడరా.
ఆ, ఆ.
అది
పూడికలు గిడికలు అంటే గవర్నమెంట్ చెప్పాలి,
మున్సిపాలిటీ కదా.
మున్సిపాలిటీ
ఇప్పుడు పంచాయతీలో ఉన్నారనుకో వాళ్ళు చెబితే తీస్తారు, ఏముంది దాంట్లో.
చేస్తారు. ఆ, ఆ,
ఎండు నీ ఎండాకాలం వచ్చింది చూసావా, నీళ్ళు బాగా తగ్గుతాయి కదా, అప్పుడు లాగిచ్చేయాల.
ఆ, ఆ. అప్పుడు ఆ, అప్పుడు
ఇప్పుడు నీట్గా లాగిచ్చేసామంటే నీకు ఇంక ఇబ్బంది ఉండదు, నీట్గా సెట్ అయిపోద్ది, ఎవరు అడిగేదానికి ఉండదు.
ఆ, ఆ,
మొత్తం మళ్ళీ నీళ్ళు వచ్చేటానికి మళ్ళీ నీట్గా అటు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తర్వాత కానీ చేయించుకుంటే చెరువులో నీళ్ళు నీట్గా ఉంటే అందరికీ బాగా ఉపయోగపడుతుంది.
బాగా ఆ, నీళ్ళు బాగుంటాయి.
అది చాలామంది తక్కువలే చేయటం
ఉమ్. ఇప్పుడు ఎవరు చేస్తున్నాడు పూడికలు పూడికలు?
చేస్తాం కొన్ని చోట్ల, ఎందుకు చేయరు భలేవాడు.
ఆ, ఆ?
పంచాయతీలో ఉండేవాళ్ళు మంచి సర్పంచ్ గాని అయితే సర్పంచే ప్రెసిడెంట్ అంటారు చూడు,
ఉమ్. ప్రెసిడెంట్. ఆ,
ఆయన తలుచుకుంటే పని అయింది, ఎందుకు అవదు.
ఆహా. బిల్లు పెట్టుకుంటారు గవర్నమెంట్కి, గవర్నమెంట్ డబ్బులే.
బిల్లు పెడతారు,
ఆ,
వీళ్ళు పని చేసి బిల్లు పెట్టాలి, లేదా పైనుంచి నిధులు వస్తాయి కదా, నిధులు వచ్చినప్పుడు సార్ ఇలా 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 చెరువు బాగాలేదు అని చెబితే మనకి ఇంత అమౌంట్ అని ఇస్తారు, మనం చేయించుకోవచ్చు.
ఆ, అదే అది అవి వాడుకోవచ్చు, అవి వాడుకొని లెక్కలు చూపించటం. ఆ, ఆ,
అది ఇప్పుడు అభివృద్ధి ప్రతి గ్రామానికి ఇస్తున్నారు కదా.
ఉమ్, ఉమ్.
మంచి చెరువులని, ఈ పొలాలు కానీ అన్నిటికి ఇస్తున్నారు.
ఉమ్.
అదే ఏదైనా జాగ్రత్త చేసుకుంటే బాగానే ఉంటుంది ఏదైనా.
అది.
అంతా మన వాళ్ళు పల్లెటూరు లేదని కాబట్టి అందరూ తెలుసు కాబట్టి ఏ పోయి కొద్ది పని వాళ్ళని చూస్తారు ఎవరో.
ఉమ్. ఉమ్.
సిటీ వాటిలో అయితే ఇబ్బంది కానీ పల్లెటూరు చేసుకోవచ్చు.
ఉమ్.
ఏదైనా అవకాశం అంతే.
అది.
నాలుగు రూపాయలు అవుదామా? నాలుగు రూపాయలు
ఉమ్, ఆ, ఆగు.
ఆడ తాగుదాం బైపాస్లో.
ఆడాలి తాగుంటా.
రేపేం ప్రోగ్రామ్?
ఉమ్?
రేపేం, రేపు సెలవా?
రేపా? సాయంత్రం మాట్లాడాలి డబ్బుల గురించి.
ఆ.
డబ్బులు ఇబ్బంది రాను.
ఆ. అదే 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 చూడు ఏముంది, వీళ్ళని బట్టి వీళ్ళని బట్టి చూడంట.
ఉమ్? ఉమ్.